ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం 1499 రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, AI మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే 5వ తరగతి లోపు పిల్లలకు కేవలం 999 రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి. Prasad Lab building, 4th floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో ఉక్కపోతతో అల్లాడుతున్న సమయంలో ఆదివారం సాయంత్రం 4 గంటల ప్రాంతంలో వడగండ్ల వాన కురిసింది. అకస్మాత్తుగా కురిసిన ఈ వడగండ్ల వానతో ప్రజలు రోడ్ల మీదకు వెళ్లాలంటే భయపడ్డారు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారాయి. చిన్న సైజు గులకరాళ్ల సైజులో ఆకాశం నుండి ఐసు ముక్కలు కింద పడ్డాయి. దీంతో ప్రజలు బయటకు వెళ్లాలంటే బెంబేలెత్తిపోయారు. తెనాలి ప్రాంతంలో కొన్నేళ్ల తర్వాత వడగండ్ల వాన కురవటంతో ప్రజలంతా ఆశ్చర్యంగా చూశారు. చిన్నారులకు ఆకాశం నుండి ఐసు గడ్డలు పడుతున్నాయని చూపించారు. కొందరైతే ఆ ఐసు గడ్డలను పట్టుకొని ఎంజాయ్ చేశారు. ఇలా తెనాలిలో 30 నిమిషాల పాటు ఈ వడగండ్ల వాన కురిసింది.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.